హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మీకు అక్షయ తృతీయ విశిష్టత గురించి, మనం అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొనాలి అనే విషయం గురించి, ఆ రోజున ఏ ఏ దేవుళ్ళు మనకి ఎలాంటి వరాలని కలుగచేశారు, మనం ఆ రోజు కొనటం వలన లేదా దాన ధర్మాలు అనేవి చేయటం వలన ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనే పూర్తి వివరాల గురించి మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే అక్షయ తృతీయ తద సమయం ఏ రోజున పూజ చేసుకోవాలి, మనకి అక్షయ తృతీయ ఈ నెలలో ఏ రోజున వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలని కూడా మీకు ఇక్కడ వివరంగా తెలియచేస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలామందికి ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాము అని కామెంట్ చేస్తున్నారండి. మా సమస్యలకు మాకు పరిష్కారాన్ని చూపించినటువంటి గురువు గారైతే భవానీరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four అనమాట. మీ మీకు ఎలాంటి సమస్యలు కూడా అంటే భార్యాభర్తలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విద్య, ఉద్యోగం, సంతానం, ఇట్లా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా పరిష్కారాన్ని తెలియచేస్తారన్నమాట. అలాగే మీకు తెలియకుండా మీ మీద ఏదైనా చెడు గ్రహ ప్రయోగం జరిగినా కానీ, ఏదైనా వశీకరణం గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నా కూడా ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీరు కూర్చున్న చోట నుంచి మీకు కావలసినటువంటి చక్కని పరిష్కారాన్ని మన గురువుగారు అయితే తెలియజేస్తారండి. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని తెలుసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అక్షయ తృతీయ అనేది మనకి ఈ నెల ఏప్రిల్న ముప్పయో తారీఖున వస్తుందన్నమాట. ఆ రోజున బంగారం కొనటం వలన కలిగే మంచి అంటే మనకి కలిగే లాభం ఏమిటి, ఎందుకు కొనాలి అనే పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. మనకి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి బంగారం అనేది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉండటం అనేది ఉంటే కూడా చాలా మంచిదన్నమాట. ఎప్పుడు ఏ అవసరానికైనా కూడా ఈ బంగారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతూ ఉంటుందండి. అలాంటి బంగారాన్ని కొనటంలో తప్పులేదు. కానీ ఆ రోజున ఎందుకు కొనాలి అంటే కనుక మనకి ఆ రోజున కొనటం వలన అక్షయ పాత్రలాగా బంగారం అనేది ఉద్భవిస్తూ ఉంటుంది. అంటే ఆ రోజున కొనటం మొదలుపెట్టినట్లయితే కనుక మళ్ళీ మళ్ళీ మనం బంగారం కొంటూ ఉంటాము అనేటువంటి ఒక నానుడి అనేది కూడా ఉందన్నమాట. అలాగే ఆ రోజున శివయ్య అను శివయ్య అనుగ్రహంతో అంటే శివ శివయ్య కుబేరునికి వీటన్నింటికి అధిపతిని చేశారన్నమాట. ఈ యొక్క ధనానికి, అలాగే బంగారం ఏదైతే ఉందో వీటన్నింటికీ కూడా కుబేరుణ్ణి మన శివానుగ్రహంతో ఇలా చేశారనమాట. అంటే కుబేరునికి లక్ష్మీకరమైనటువంటిది, ప్రీతికరమైనటువంటిది కుబేర లక్ష్మీ పూజ అనేది చేసుకోవటం వలన కుబేరుడు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాడట. అంటే కుబేరుడు అంటేనే ధనం అండి. అలాంటి ధనం మన ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఆ రోజున కుబేర లక్ష్మీ పూజ అనేది చేసుకోవలసి ఉంటుంది. అది ఏ సమయంలో చేసుకోవాలి అనేది కూడా నేను మీకు వీడియోలో తెలియచేస్తాను. మరొక విషయం ఏమిటి అంటే కనుక ఆ రోజున అంటే అక్షయ తృతీయ రోజున జరిగేటువంటి కొన్ని అద్భుతాలను, దేవతలు మనకు అందించిన వరాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. సాక్షాత్తు లక్ష్మీనారాయణుల యొక్క వివాహ వివాహం జరిగినటువంటి రోజు కూడా మనకి పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే అక్షయ తృతీయ రోజునే అని తెలియటం జరుగుతుందండి. అంటే ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పరిణయమాడినటువంటి రోజుగా మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉందన్నమాట. అలా లక్ష్మీదేవి ప్రసన్నం కావటం కోసం, లక్ష్మీదేవి ఈ భూలోకానికి రావటం కోసం ఎలా అయితే చేస్తూ ఉంటారో లక్ష్మీదేవి పూజ అనేది కూడా మనం అక్షయ తృతీయ రోజున చేసుకోవటం వలన మన ఇంట్లో ధనానికి, బంగారానికి దేనికి కూడా లోటు అనేది లేకుండా మంచిగా ఉంటుందట. కాబట్టి ఆ రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీ పూజ అనేది చేసుకోవటం మన ఇంట్లో ఎంతో మేలునైతే కలుగచేస్తుందనమాట. దానికి తగిన సమయం కూడా మీకు ఇక్కడ వివరంగా ఇవ్వటం అనేది జరిగిందనమాట. వీడియో అయితే క్లియర్గా చూడండి, అప్పుడే తెలుస్తుంది. అలాగే ఆ రోజున జరిగినటువంటి మరొక అద్భుతాన్ని గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవటం వలన భవిష్యత్తులో మన పిల్లలకి కానీ మనం చేసుకుంటున్నప్పుడు ఎందుకు చేస్తున్నాము, ఈ రోజున ఎందుకు తెలియ చేయాలి అనేటువంటి ఒక పూర్తి అవగాహన కోసం మీకు ఇలా తెలియచేయటం అనేది జరుగుతుందనమాట. కాబట్టి దీనిని ఎవరూ తప్పుగా అనుకోవద్దండి. తెలిసి ఉంటే ఇబ్బంది లేదు, తెలియని వాళ్ళు తెలుసుకోవటం కోసం ఈ వివరాలు అనేది పూర్తిగా మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే మనకి అన్నపూర్ణాదేవి ఆ రోజున అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించినటువంటి రోజే ఈ అక్షయ తృతీయ రోజు అన్నమాట. అందుకే అమ్మవారికి అన్నపూర్ణాదేవి అని పేరు వచ్చింది. అక్షయ పాత్రలాగా ఆ తల్లి మనందరికీ కూడా తీసి పెడుతూనే ఉంటుందని.
కాబట్టి ఆ రోజున ఏం చేస్తారు అంటే ఎవరైనా సరే మనకి ఉన్నంతలోనే, మనకి తోచిన దానిలోనే ఒక్క ఐదు రూపాయలైనా లేదా ఒక్క రెండు రూపాయలైనా, లేదు మనం పెట్టగలగము అనుకుంటే ఒక మనిషికి భోజనమైనా ఏదైనా సరే మన వంతు దాన ధర్మం అనేది చేయటం వలన మనకి ఎంతో మేలు అనేది జరుగుతుందండి. మనం బంగారం కొంటే ఎంత లాభం పొందుతామో అనుకుంటామో అలాగే ఆ రోజున దాన ధర్మాలు అనేది చేయటం వలన కూడా అంతకు వంద రెట్లు మంచి అనేది మనకి కలుగుతుందట. ఇది ఖచ్చితంగా మనకి పురాణాల ప్రకారం చెబుతూ వస్తూ ఉన్న విషయమేనండి.
బంగారం కొనాలి అని మనకి ఎక్కడా చెప్పి ఉండలేదు, కానీ దాన ధర్మాలు ఈ రోజున చేయటం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయని చెబుతూ ఉన్నట్లే. అలాగే మరొక విషయం ఏమిటి అంటే ఆ రోజున మనకి గొప్ప అనేది ఏమిటి అంటే కనుక మనకి సూర్య భగవానుడు సాక్షాత్తు సూర్య భగవానుడు మనకి అక్షయ పాత్రని ఇచ్చినటువంటి రోజు అనమాట. పాండవులకి వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్రని ఇచ్చినటువంటి ఆ రోజున మనకి ఎంతో మంచిదట. అంటే ఈ భూలోకానికి సూర్యభగవానుడు అక్షయ పాత్రని ఇవ్వటము అంటే దానిలో నుంచి ఎంత తీసినా తరగనటువంటి అద్భుతమైనటువంటి ఒక ఇదనమాట. అక్షయ పాత్రకి అంతటి శక్తి ఉంది. ఎంత తీసినా ఎంత ఇస్తూ ఉన్నా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది కదా. అలా అట్లాగే మనకి గంగా నది కూడా ఈ భూలోకానికి భువికి వచ్చినటువంటి అద్భుతమైన రోజుగా మనకి చెప్పబడి ఉంది. ఆ అక్షయ తృతీయ రోజునే మనకి గంగా నది భూలోకానికి విచ్చేసిందట. ఇలా మనకి అక్షయ తృతీయ రోజున జరిగినటువంటి దేవతలు ఎన్నో చేసినటువంటి అద్భుతాల గురించి ఎన్నో విషయాలు అనేటువంటివి జరిగినవి కాబట్టి మీకు ఆ రోజుకి అంతటి ప్రాముఖ్యత అనేది వచ్చిందనమాట. అందుకే మీకు ఆ రోజున బంగారం కొనుక్కోండి, లేదంటే దాన ధర్మాలు చేయండి అని చెప్పటం జరిగింది. ఇవి రెండు కూడా మేము చెయ్యలేము అనుకునే వారికి మరొక అవకాశం అండి. ప్రతి సామాన్యమైన వ్యక్తి కొనుక్కోగలిగే వస్తువునైతే ఆ రోజు కొని తెచ్చుకోవటం వలన ఇంకా మంచి జరుగుతుంది. అది ఏమిటి అనేది కూడా తెలియచేస్తానండి. అలాగే ఆ రోజున శ్రీకృష్ణ పరమాత్ముల వారు కూడా వ్యాస పౌ వ్యాసునికి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన వరం గురించి కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారనమాట. అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఇచ్చిన వరాన్ని మనం కూడా ఉపయోగించుకొని మనకు కావలసినటువంటి కోరికను కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుస్తారట. కాబట్టి లక్ష్మీ పూజ చేసుకుని మనకి ఏం కావాలి అనేది కోరుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది కూడా ఆ రోజున సిద్ధింపబడుతుందట. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు ధనం కావాలి, బంగారం కావాలి, ఇల్లు కావాలి, వివాహం, ఇలా ఏది కావాలన్నా కూడా మనం ఖచ్చితంగా ఒక సంకల్పం అయితే చెప్పుకొని కోరుకున్నట్లయితే మన కోరిక అనేది తీరుతుందని మనకి చెప్పుతూ ఉన్నారన్నమాట. మరొక విషయం ఏమిటి అనేది కూడా మీకు ఇక్కడ వీడియో పైన ఇస్తున్నానండి. మనకి స్వామివారి నిజరూప దర్శనం కలిగినటువంటి అద్భుతమైన రోజు సింహాచలం అప్పన్న స్వామి మనకి ఈ విధంగా నిజరూప దర్శనాన్ని కలిగించినటువంటి అద్భుతమైన రోజు కూడా అక్షయ తృతీయ రోజే అన్నమాట. ఇలాంటి మరెన్నో విషయాలు అయితే ఉన్నాయండి. ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి, ప్రతి విషయం గురించి వినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎంతోమందికి మన వీడియో అనేది షేర్ అయ్యేలాగా, మంచి గురించి తెలుసుకునేలాగా తెలియచేయాలన్న ఉద్దేశంతో లైక్ చేయండి అని అడగడం అయితే జరుగుతూ ఉంది.
కాబట్టి ఇలాంటి నిజరూప దర్శనం కలగటం కూడా మన అదృష్టంగా భావించవచ్చండి. మరొక విషయం ఏమిటంటే ఆ రోజున ఎవరైతే లక్ష్మీ పూజ చేసుకుంటారో, లక్ష్మీనారాయణులకి ఈ దీపధూపాలతో నైవేద్యముతో చేస్తూ ఉంటారో వారి ఇంట లక్ష్మీదేవి ఖచ్చితంగా కొలువు తీరి ఉంటుందట. లక్ష్మీకాంతులతో మీ ఇంటి నిండా ధనాన్ని బంగారాన్ని నింపివేస్తుందట. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోండి. ఆ రోజు ఉదయం పూట ఐదున్నర నుంచి ఆరున్నర లోపు ఖచ్చితంగా పూజ అనేది చేసుకోండి. టైమింగ్స్ అయితే ఇవేనండి. ఆ సమయంలో కుదరని వారు తొమ్మిది గంటల నుంచి పది గంటలన్నర లోపు అయినా ఉదయం పూట లక్ష్మీదేవి పూజ అనేది చేసుకోవచ్చు. కుదిరిన వారు ఐదున్నర నుంచి ఏడు గంటల లోపు, ఆరున్నర లోపే పూజ అనేది చేసుకోండి. అప్పుడే అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అక్షయ తృతీయ యొక్క ప్రాముఖ్యత గురించి మీ అందరికీ అర్థమైందండి. బంగారాన్ని కొనలేని వారి కోసం ఒక పరిహారం చెప్తాను అన్నాను కదండి. మనకి బంగారంతో సరి సమానం కాకపోయినా ఆ వస్తువు లేని ఇల్లు ఉండదు, ఆ వస్తువు లేని పని జరగదు. కాబట్టి ఆ రోజున లక్ష్మీ సౌభాగ్యం అంటే లక్ష్మీ లక్ష్మీదేవిగా భావించేటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి ఒక వస్తువుని కొని తెచ్చుకోమని చెప్తూ ఉన్నాం కదండి. ఆ వస్తువు అనేటువంటిది ఏదో కాదండి, సముద్ర గర్భము నుంచి మనకి లక్ష్మీదేవి ఎలా అయితే ఉద్భవించిందో సముద్రం నుంచి పుట్టినటువంటి ఉప్పు అండి. ఉప్పుని కూడా మనం ఆ రోజు కొని తెచ్చుకోవటం వలన మన ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయన్నమాట. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిల్లో ఉప్పు అనేది ఒకటన్నమాట. ఈ సముద్రము నుంచి, సముద్ర గర్భము నుంచి మనకు తయారు చేయబడినటువంటి ఈ రాళ్ల ఉప్పు అండి. మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాను. రాళ్ల ఉప్పు ఎవరైతే ఒక్క ప్యాకెట్ అయినా సరే ఆ రోజున కొని తెచ్చుకుంటారో అంతటి విశిష్టత, అంతటి వైభవం అన్నీ కలిగి వస్తాయన్నమాట. కాబట్టి బంగారాన్నే కొనాలని లేదండి, కొనలేని వాళ్ళు ఉప్పు ప్యాకెట్నైనా కొని తెచ్చుకోవచ్చు అన్నమాట. మీ అందరికీ కూడా వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెంతోమందికి వీటి గురించి అవగాహన లేని వారు తెలుసుకోవడం కోసం అయితే షేర్ చేయండి. మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎప్పుడూ కూడా మనం చూసేటప్పుడే.